శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీ వరలక్ష్మ్యై నమః. సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో మనం ఆ దీపారాధన హారతి పాటనైతే పాడుకుందాము. వచ్చేసరికి ఇప్పుడు హారతి పాట అయితే పాడుకుందాం. హారతి అయితే ఇవ్వడం లేదు. పూజ అయితే ఇలా ముగిసింది. నేను సాయంకాలం పూజ అయితే ఇలా ముగిసింది. లైవ్ పెట్టడం లేట్ అయింది నాకు. ఇందడ ఆరున్నరకే నా పూజ అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు హారతి పాట అయితే మనం పాడుకుందాము. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చి ఇచ్చింది. ధనములని.
సాయంకాల సమయం సంధ్యాదీపారాధన. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనములనిచ్చు ధనలక్ష్మి, ధాన్యములిచ్చు ధాన్యలక్ష్మి, వరములనిచ్చు వరలక్ష్మి, సంతానమిచ్చు సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. అందరూ కలిసి రారండి, రకరకాల పూజలు చేయండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. ధనములునిచ్చు లక్ష్మి, ధాన్యములిచ్చు ధాన్యలక్ష్మి, వరములనిచ్చు వరలక్ష్మి, సంతానమిచ్చు సంతానలక్ష్మి. అందరూ కలిసి రారండి, రకరకాల పూజలు చేయండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనములనిచ్చు ధనలక్ష్మి, ధాన్యములిచ్చు ధాన్యలక్ష్మి, వరములనిచ్చు వరలక్ష్మి, సంతానమిచ్చు సంతానలక్ష్మి. అందరూ కలిసి రారండి, రకరకాల పూజలు చేయండి, దేవికి అర్పణ చేయండి.
దేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. ధనములనిచ్చు ధనలక్ష్మి, ధాన్యం ఇచ్చు ధాన్యలక్ష్మి, వరములనిచ్చు వరలక్ష్మి, సంతానమిచ్చు సంతానలక్ష్మి. అందరూ కలిసి రారండి, రకరకాల పూజలు చేయండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. ధనములనిచ్చు ధనలక్ష్మి, ధాన్యములనిచ్చు ధాన్యలక్ష్మి, వరములనిచ్చు వరలక్ష్మి, సంతానమిచ్చు సంతానలక్ష్మి. అందరూ కలిసి రారండి, రకరకాల పూజలు చేయండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ శుభ సాయంకాలం అండి. సాయంకాల సమయంలో ఈ సంధ్యాదీపారాధన అయితే నాదైతే ఇలాగ అయితే ముగిసింది. నేను ఎప్పుడోనే కంప్లీట్ చేసేసాను, బట్ లైవ్ పెట్టడం అయితే లేట్ అయింది. నేను ఈ హారతి, లక్ష్మీదేవి హారతి పాటనైతే పాడదాం అనుకున్నాను. సో అందుకనే చెప్పి లైవ్ అయితే లైవ్లోకి అయితే వచ్చాను.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much అండి. కామెంట్ చేసిన వాళ్ళకి శ్రీ మాత్రే నమః. అందరికీ శుభ సాయంకాలం మరియు ధన్యవాదాలు. మీ శ్రావణ శుక్రవారం శుభోదయం, అదే శుభ సాయంకాలం శుభాకాంక్షలు అండి అందరికీ. శ్రావణ శుక్రవారం పొద్దున పూజ అయితే పెట్టాను అండ్ ఈవినింగ్ పూజ అయితే నేను ఇలా కంప్లీట్ చేసుకున్నాను. లక్ష్మీదేవికి ఇష్టమైన దానిమ్మకాయలను అయితే పెట్టుకున్నాను ప్రసాదం కింద అండ్ కేసరి చేశాను. ఉప్పు దీపం అయితే వెలిగించుకున్నాను. ఉప్పులో అదే ఉప్పు దీపం అంటే ఇష్టం కదా లక్ష్మీదేవికి, అందుకు ఉప్పు దీపం వెలిగించుకున్నాను.
శ్రీ మహాలక్ష్మి అష్టకం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర ఘటాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడ రుడ నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే స్వరపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తస్తే గరుడాడి కోలసురభయంకరి సర్వపాలహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వాగ్నే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే నమస్తే మహాలక్ష్మీ నమోస్తుతియే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రముక్తే సిదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతియే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రముక్తే సిదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతియే. అత్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యజ్ఞయే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతియే. యజ్ఞయే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతియే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతియే. మహాపాపహరియే దేవి మహాలక్ష్మీ నమోస్తుతియే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశ్వరి జగన్మోహి మహాలక్ష్మీ నమోస్తుతియే. పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతియే. శ్వేతబంధధరే దేవి నానాలంకరభూషితే జగత్సిద్ధియే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతియే. జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతియే. జగస్థిలి శ్వేతబంధరదేవి అలంకరణ జగస్థితి మహాలక్ష్మి అష్టోత్తర స్తోత్రం యామి పరదే భక్తిమాన్ నరహం సర్వసిద్ధి మహాపోత్ని రాజ్యం ప్రబోధ్వి సర్వదా. ఏకకాలే పట్నే నిత్యం మమ మహాపాప వినాశనం త్రికాలం యాన్ పట్నే నిత్యం ధనధాన్యం సమాత్మినం త్రికాలం యాన్ పటి నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీ రుమే నిత్యం ప్రసన్న వరద శుభాం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే వరపూజి సురపూజితే శంఖచక్రం గాతాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతియే. శంఖచక్రగతాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతియే. నమస్తే గరుడాడి కోలసురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతియే.
సర్వజ్ఞే సర్వరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతియే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయని మంత్రముక్తే సిదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతియే. అత్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యజ్ఞయే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతియే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతియే. పద్మాసన సిద్ధే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతియే. శ్వేతభరాధరే దేవి నానాలంకరభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతియే. మహాలక్ష్మీ అష్టక స్తోత్రం పరదే భక్తిమానరం సర్వసిద్ధి మహాపోత్ని రాజ్యం ప్రభు. అసలు తప్పులేం చదువుతున్నాను నేను, కరెక్ట్గానే చదువుతున్నాను కదా. ప్రాక్టీస్ చేసి చదివేయడం అంటే కుదరదులే కానీ. ఓం శ్రీ మాత్రే నమః. ఇవాళ ఈ లైవ్లో అయితే సాయంకాల సమయం దీపారాధన పాట ఇంకా లక్ష్మీదేవి అష్టకం అయితే చదువుకున్నాము. మళ్ళీ రేపొద్దున లైవ్లో అయితే కలుసుకుందాము. చదవడం రాకపోతే ప్రాక్టీస్ చేసి చదవమన్నారు. నేను తప్పకుండా అయితే ప్రాక్టీస్ చేస్తానండి, చెప్పిన వాళ్ళకి చెప్తున్నాను. తప్పకుండా అయితే నేను ప్రాక్టీస్ చేసి. ఎవరు సుమతి కందుకూరి సుమతి గారు, నాకు రావండి నిజంగానే, తప్పులు వస్తున్నాయి కదా, నాకు రావు, నోరు కూడా తిరగదు. నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కదా, తప్పకుండా అయితే నేర్చుకుని నేను ఇంకా ఇంకా ముందు ముందు లైవ్లో అయితే నేను బాగా చదవడానికైతే ప్రయత్నిస్తాను. Thank you మీకు మీరు సజెషన్ ఇచ్చినందుకు సుమతి గారు. అండ్ లైవ్లోకి వచ్చి ప్రతి ఒక్కళ్ళకి మెసేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలండి. మళ్ళీ మరొక లైవ్లో అయితే కలుసుకుందాం. శ్రీ మాత్రే నమః. శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ వరలక్ష్మియే నమః. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మళ్ళీ మరొక లైవ్లో కలుసుకుందాం రేపటి లైవ్లో.